అందరికీ నమస్కారం. నేను చాలామంది దగ్గర నుంచి కొన్ని ఫోన్ కాల్స్ రిసీవ్ చేసుకున్నాను. సార్, నేను బాగా నెగిటివ్గా థింక్ చేస్తున్నాను, నెగిటివ్గా థింక్ చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి? నేను డిస్టర్బ్ అవుతున్నాను, కన్ఫ్యూజ్ అవుతున్నాను. సో ఇలా డిస్టర్బ్ కాకుండా, కన్ఫ్యూజన్ కాకుండా ఎప్పుడూ ఫుల్ పాజిటివ్గా ఉండాలంటే ఏం చేయాలి? ఈ ప్రశ్న అడుగుతున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు చాలా పిచ్చిగా, మూర్ఖంగా ఉన్నారని అర్థం. వాళ్ళకి జీవితం ఏమాత్రం అర్థం కాలేదని అర్థం. మీరు చాలా పాజిటివ్గా ఉండండి అని ఎవరైనా మీకు చెప్పారంటే నిజంగా వాళ్ళకి కూడా జీవితం ఏమీ ఇంకా లోతుగా అర్థం కాలేదని అర్థం. ఎందుకంటే పాజిటివ్గా ఉండమని చెప్పడం వల్ల పాజిటివిటీ రాదు. మీలో ఉన్న నెగిటివిటీని అవగాహన చేసుకోవడం మూలాన అదే నెగిటివిటీ పాజిటివ్గా టర్న్ అవుతుంది. సో నేను కొద్ది రోజుల క్రితం ఒక ఫోన్ కాల్ రిసీవ్ చేసుకున్నాను. ఒక అతనికి జాబ్, I mean చదువు అయిపోయింది, జాబ్ రావట్లేదు, చాలా డిస్టర్బ్డ్గా ఉన్నాడు. సార్, నేను చాలా డిస్టర్బ్డ్గా ఉన్నాను. అలా డిస్టర్బ్డ్గా ఉండడంలో ఏం తప్పు ఉంది? అలా ఉంటే ఏం జరుగుతుంది? కన్ఫ్యూజన్గా ఉంటే ఏమవుతుంది? నెగిటివ్గా ఉంటే ఏమవుతుంది? ఎందుకు మిమ్మల్ని మీరు అలాగా ఉండనివ్వట్లేదు? మీరు మరోలాగా ఉండాలని ఎప్పుడైతే ప్రయత్నాలు చేస్తారో అప్పుడే మీకు నిజమైన సమస్య ఎదురవుతుంది. మీరు ఎలాగా ఉన్న ఆ డిస్టర్బెన్స్ కావచ్చు, ఆ కన్ఫ్యూజన్ కావచ్చు, ఆ ప్రశాంతంగా లేకపోవడం కావచ్చు, నెగిటివ్గా ఉండడం కావచ్చు, ఎందుకు వీటిని మీరు గమనించట్లేదు? ఎందుకు వాటి నుంచి తప్పించుకుపోవాలని చూస్తున్నారు? ఎందుకంటే మనందరి లోపల భయం. ఇప్పుడు నేను నెగిటివ్గా ఉన్నాను కదా, నెగిటివ్గా ఏమైనా జరుగుతుందేమో అని. ఇప్పుడేమైనా అంతగానో పాజిటివ్గా జరుగుతుందా మీ లైఫ్లో? ఒక్కసారి గ్రహించండి. నెగిటివ్గా ఉండకూడదని ఎవరైతే అనుకుంటారో వాళ్ళే చాలా నెగిటివ్గా ఉంటారు. నేను మొన్న ఒకరిని ఒకరు సార్ నేను నెగిటివ్గా ఉండకూడదని చాలా ప్రయత్నాలు చేస్తున్నాను ఆరు నెలల నుంచి, బట్ నేను అస్సలు చాలా ఇంకా ఎక్కువగా నెగిటివిటీ అయింది అని అంటున్నారు. మిమ్మల్ని నెగిటివ్ ఉండకూడదు అని అంటున్నప్పుడు అసలు ఇది ఎందుకు ఉండకూడదు? ఉంటే వచ్చే నష్టం ఏంటి? మీరు ఎందుకు అనుభవపూర్వకంగా తెలుసుకోలేకపోతున్నారు? ఉండనివ్వండి, భయం ఉందనుకోండి, ఆ భయంతోనే ఉండండి, పోయేదేముంది? ఆ భయం మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? ఆ బాధ మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? ఆ టెన్షన్ మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? ఆ కన్ఫ్యూజన్ మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో మీరు ఎందుకు అనుభవపూర్వకంగా చూడాలనుకోవట్లేదు? ఆల్రెడీ మన మనసులో ఇవన్నీ చెడ్డవి, ఇవి మంచివి కాదు, ఇవి ఉండకూడదు, ఇలా ఉండకూడదు అని మీ మనసులో ఏర్పరచుకున్న నియమాల మూలాన మిమ్మల్ని మీరే పూర్తిగా వ్యతిరేకించుకుంటున్నారు. అన్నిటికంటే అసలైనటువంటి నష్టం ఏంటంటే మిమ్మల్ని మీరు వ్యతిరేకించుకోవడం. మీలో ఉన్న నెగిటివిటీ అసలు పెద్ద విషయమే కాదు. మీలో కన్ఫ్యూజన్, మీరు ఏం చేయకపోయినా కూడా పోతారు.
అది వచ్చింది, అది ఒక రోజు రెండు రోజులు ఉంటుంది, ఆ తర్వాత వెళ్ళిపోతుంది. మీరు ఏం చేయకపోయినా పోతుంది. ఎవరండి, ఎవరైనా ఒక వ్యక్తి ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉన్నా, లేకపోతే ఎవరైనా ఏమైనా జరిగినా ఆ బాధ ఎన్ని రోజులు ఉంటుందంటే మహా అయితే వారం, పది రోజులు, మూడు వారాలు. ఒక వ్యక్తి చనిపోతేనే మూడు వారాలు నాలుగు వారాల కంటే ఎక్కువ బాధ ఉండదు. ఏడుస్తాం ఏడుస్తాం ఏడుస్తాం, తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ కామ్ అయిపోతాం, బాగానే ఉంటాం. మీరేం ప్రయత్నం చేయకపోయినా సరే మీ ప్రయత్నాల మూలానే మీరు అనవసరంగా ఎక్కువగా నెగిటివిటీకి దగ్గర అవుతున్నారు. ఆ నెగిటివిటీని పోగొట్టుకోవాలనే మీ సొంత ప్రయత్నాలే మిమ్మల్ని మరింత ఇబ్బందుల్లో పడేస్తున్నాయి. అందుకే నా సలహా ఏంటంటే, నెగిటివ్ వచ్చినప్పుడు రానివ్వండి, డిస్టర్బెన్స్ అయితే ఉండనివ్వండి, కన్ఫ్యూజ్ అయితే కానివ్వండి. నేను జనరల్గా సెషన్స్ కండక్ట్ చేస్తూ ఉంటాను, థర్టీ డేస్ సెషన్స్. నేను మామూలుగా కన్ఫ్యూజ్ చేయను, బట్ ఆ కన్ఫ్యూజన్లోకి వెళ్ళే చాలా క్లారిటీ వస్తుంది. ఓకే, నేను ఒక రోజు ఒకటి చెప్తాను, మరో రోజు ఇంకోటి చెప్తాను, అండ్ కొంత కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకంటే ఆ కన్ఫ్యూజన్ అవసరం. నేను చాలా నెగిటివిటీని రప్పిస్తాను సెషన్లలో, ఎందుకంటే దాని దానికి ఉండే ప్రాధాన్యత దానికి ఉంది. సో మీరు దేన్నైనా ఏ రకంగా అవగాహన చేసుకోవాలో తెలిస్తే ప్రతిదీ మీకు ఉపయోగపడేదే. ఈసారి భయం వచ్చినప్పుడు దాన్ని పోగొట్టుకునే ప్రయత్నాలు చేయకండి, దాంతో ఇలా మాట్లాడండి. బాధ వచ్చినప్పుడు, భయం వచ్చినప్పుడు, సరే వచ్చావు, ఎన్ని రోజుల నుంచి నాతో ఎందుకు ఉంటున్నావు, అసలు ఏం కావాలి, నువ్వు నాకేం చెప్దాం అనుకుంటున్నావు, నేను నేను ఇన్ని రోజులు వ్యతిరేకిస్తూ ఉన్నాను, దూరం చేసుకోవాలనుకున్నాను, బట్ నువ్వు నాకేం చెప్పదలుచుకున్నావో నేను వినట్లేదు, అందుకే నా మళ్ళీ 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 వస్తున్నావు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక టెన్త్ క్లాస్ మీరు ఫెయిల్ అవుతున్నారనుకోండి, మళ్ళీ మళ్ళీ రాయాల్సిందే. ఎందుకు అదే ఎగ్జామ్ రాయాల్సి వస్తుందంటే మీరు మళ్ళీ మళ్ళీ ఫెయిల్ అవుతున్నారు కాబట్టి. ఎందుకంటే అక్కడ నేర్చుకోవాల్సిన విషయాన్ని మీరు నేర్చుకోలేదు కాబట్టి. సో మీరు ఈసారి భయము, బాధ, టెన్షన్, డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు వాటిని రానియండి, వాటిని నుంచి బయటపడాలని అనుకోకండి, ఏదో ప్రయత్నాలు చేయకండి. ఏదైనా ప్రయత్నం చేస్తే అప్పుడే అసలు సమస్య మొదలవుతుంది. ఒకవేళ మీరు ఏమైనా ప్రయత్నాలు చేస్తే ఆ నెగిటివ్ నుంచి, డిస్టర్బెన్స్ నుంచి బయటపడడానికి చేయకండి. ఫర్ ఎగ్జాంపుల్, మీ మైండ్లో ఒక భయము, టెన్షను, డిస్టర్బెన్స్, కన్ఫ్యూజన్ వచ్చింది. వచ్చినప్పుడు మీరు ఒక శ్వాస లోతుగా తీసుకోవడము, లేకపోతే ఏదైనా బుక్ చదవడం చేస్తూ ఉండండి. మీకు నచ్చిన పని చేయండి, కానీ అది దీన్ని పోగొట్టుకోవడం కోసం అయి ఉండకూడదు. మీ ధ్యాసను మరల్చొచ్చు, బట్ దానికంటే కూడా బెస్ట్ థింగ్ ఏంటో తెలుసా? నా సజెషన్ ఏంటంటే, మీరు నిజంగా మీ లోపలికి వెళ్ళి ఇలాంటి నెగిటివ్ వచ్చినప్పుడు అన్ని పనులు పక్కన పెట్టేసి పూర్తిగా దానితోనే ఉండండి. అదేదో మీకు చెప్పాలనుకుంటుంది, పూర్తి నిశ్శబ్దంలోకి వెళ్ళండి. ఆ భయాన్ని మీరు ఎక్కడ అనుభూతి పొందుతున్నారో చూడండి. శరీరంలో హార్ట్ దగ్గరన, స్టమక్ దగ్గరన, అండ్ బ్యాక్ ఏమంటారు ఈ స్పైనల్ కార్డ్ వెన్నులోన, దాన్ని అనుభూతి చెందండి, దాని ఎక్స్పీరియన్స్ కండి. సైలెంట్గా పూర్తి నిశ్శబ్దంలో దానితోటే ఉండండి, ఏం మాటలు చెప్పకండి. ఫస్ట్ ఆ భయం పెరిగినట్టు అనిపిస్తుంది, ఆ బాధ, ఆ డిస్టర్బెన్స్, కంగారు, అలజడి పెరిగినట్టు అనిపిస్తుంది. అలా పెరిగి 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 చివరికి తగ్గిపోతుంది. ఇంకా ఎప్పుడు కూడా ఆ భయము మీకు జన్మలో రాదు, ఆ టెన్షన్ మీకు జన్మలో రాదు. ఇప్పుడు ఇది చెప్పినంత సులువుగా ఉండొచ్చు కొంతమందికి, కొంతమందికి కొంచెం కష్టంగానే ఉండొచ్చు. బట్ ఈ ప్రపంచంలో మీకు చెడు చేసేది ఏమీ లేదు. ఇది చెడు అని అనే ఆలోచన మూలానే మీకు అది చెడు చేస్తుంది. కానీ ప్రతిదీ ఉపయోగపడేదే, ప్రతిదీ మీకు ఉపయోగపడేదే. మీరు చెడు అనుకుంటున్నది కూడా చివరికి మీకు జీవితంలో ఉపయోగపడేదే. అది మీ అభివృద్ధిలో మీరు కోరుకో కోరుకోవాలనుకుంటున్న దాంట్లో ఒక భాగమే. సో నెగటివ్ అనే పదాన్ని కేవలం ఒక లేబుల్గా చూడండి, కానీ అదేదో చెడు చేసే విషయంగా మాత్రం చూడకండి. మీకు ఈ జీవితంలో చెడు చేసేది ఏదీ లేదు. ప్రతీది కూడా దైవత్వమే, ప్రతీది కూడా, ప్రతీది కూడా. సో నేను థర్టీ డేస్ సెషన్ తీసుకుంటున్నాను కదా, అందులో ఒకరు ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒకరు డబ్బులు లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఆ రెంట్ కూడా పే చేయలేని పరిస్థితి త్రీ మంత్స్ నుంచి. ఇంటి ఓనర్ వచ్చి అడగడం మొదలు పెట్టాడు. ఈమెను తిట్టడం కాకుండానే ఆ ఇంట్లో వాళ్ళని, అంటే వాళ్ళ వైఫ్ హస్బెండ్ని తిట్టడం కాకుండానే వాళ్ళ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో, ఏంటంటే మీ ఫ్రెండ్ మూడు నెలల నుంచి రెంట్ ఇవ్వట్లేదు, ఏంటి పరిస్థితి, ఇట్లనే ఉంటుందా అని తనకి కూడా చెప్పడం, అంటే కొంచెం తను అవమానంగా ఫీల్ అవ్వడం, కష్టంగా ఫీల్ అవ్వడం, ఏంటి సమస్యలు అనుకోవడం. ఇదే విషయాన్ని నాతోని క్లాస్లో షేర్ చేసుకున్నప్పుడు నేను అడిగాను, మీకు ఇప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే బాధ అనిపిస్తుంది, కొంచెం ఇబ్బందిగా అవమానంగా అనిపిస్తుంది. ఈ బాధ కూడా మీకు డబ్బులు వచ్చేటట్టు చేస్తుంది అన్నాను. ఈ బాధ కూడా, ఈ భయం కూడా మీకు డబ్బులు వచ్చేలా చేస్తుంది, ఆ అవమానం కూడా మీకు డబ్బులు వచ్చేలా చేస్తుంది. ఈ బాధ భయం వచ్చినప్పుడు దానికి ఈ పాయింట్ యాడ్ చేస్తూ ఉండండి అని. నెల రోజుల పాటు తను ఈ విధంగానే ఎప్పుడు ఎవరు ఏ మనం అవమానించినా ఇగో ఇది కూడా నాకు డబ్బులు వచ్చేలా చేస్తుంది, ఇది కూడా నా జీవితానికి ఉపయోగపడేలా అవుతుంది, ఒకటే మాట. సో ఎప్పుడైనా ఇదే పదాన్ని రిపీట్ చేస్తుంటే, అండ్ మొన్న రీసెంట్గా టెన్త్ లోపు పే చేయాల్సింది ఫిఫ్త్ లోపు మొత్తం త్రీ మంత్స్ రెంట్ క్లియర్ చేయడం, ఈ మంత్ అయితే జస్ట్ ఫిఫ్త్ లోపే రెంట్ మొత్తం క్లియర్ చేసేసింది. ఎందుకంటే ఎన్ని అక్కడి నుంచి వస్తున్నటువంటి ఆ సమస్యకి వ్యతిరేకంగా ఉన్నాం మనం. ఏంటంటే ఈ డబ్బు వస్తే సమస్య పోతుంది అనుకుంటాం, కానీ లోపలున్న మీ భావాలు కరిగిపోతే డబ్బులు రావడం స్టార్ట్ అవుతుంది.
ఇలా ఇది ఒకటి సంఘటన కాదండి, చాలామంది ఇలాంటి విషయాల్ని వాడుకుంటూ అప్పులు క్లియర్ చేసుకోవడము, తర్వాత Negative అన్న ప్రతిదాన్ని కూడా ఇది కూడా ఉపయోగపడుతుంది, ఇది కూడా సాయం చేస్తుంది. లాజిక్లు వెతకండి, ఎందుకంటే ఇక్కడ లాజిక్లు ఉండవు. మీరు ఏది నిజమని భావిస్తారో అదే మీ జీవితంలో జరుగుతుంది. ఏది మీకు మంచి చేస్తుందని మీరు నమ్ముతారో అది మంచి చేస్తుంది. ఇది అంతే, మన ఆలోచన విధానం ఎలా ఉంటే మనం ఆ రకమైన ఫలితాలు పొందుతాం. ఈ ప్రతీదీ నాకు ఉపయోగపడేదే, ప్రతీదీ నా ఎదుగుదలలో భాగమే, ప్రతీదీ నాకు డబ్బులు వచ్చేటట్టు చేస్తుంది అనే భావన మీలో బాగా నాటకపోతే మీరు ఏం చేస్తున్నా సరే మీకు డబ్బులు వస్తూనే ఉంటాయి. మీరు ఏం చేస్తున్నా మీరు ఇంప్రూవ్ అవుతూనే ఉంటారు. సో ఇక్కడ నెగిటివ్గా అంటూ ఏమీ లేదండి, Negative అంటూ ఏమీ లేదు. మిమ్మల్ని మీరు పాజిటివ్గా మార్చుకోవడానికి కూడా మీరేం ప్రయత్నాలు చేయకండి. పాజిటివ్గా ఉంచే ప్రయత్నాలే మిమ్మల్ని మరింత నెగిటివ్లోకి తీసుకెళ్తాయి. నెగిటివిటీని ఓవర్కమ్ చేయాలనే ప్రయత్నాలే మిమ్మల్ని మరింత నెగిటివ్లోకి తీసుకెళ్తాయి, మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వవు. ఇది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీ లైఫ్లో మీ మనసులో ఏది వచ్చినా దాన్ని రానివ్వండి. దేనికి భయపడాల్సింది ఏమీ లేదు, ఇక్కడ బాధపడాల్సింది ఏమీ లేదు. ప్రతిదీ మీకు ఉపయోగపడేదే. మీరే దాన్ని వ్యతిరేకిస్తూ వ్యతిరేకిస్తూ జీవితాన్ని చాలా కాంప్లికేటెడ్గా చేసుకుంటున్నారు. ఇక్కడ ఉన్న ప్రతి అణువణువున దైవత్వం నిండి ఉంది. సో దాన్ని గ్రహించగలిగే స్థితిలో ఉన్నప్పుడు ప్రతిదీ మీకు అనుకూలంగా మారుతుంది. ఇక్కడ నెగటివిటీ అంటూ ఏమీ లేదు, మీలో కూడా ఏ పొరపాటు లేదు. సో నెగటివిటీని పోగొట్టుకోవడం కోసం మీరేమి చేయాల్సిన అవసరం లేదు, పాజిటివ్గా ఉండడం కోసం మీరేమి చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీలో ఉన్న ప్రతిదీ కూడా అద్భుతమే కాబట్టి మీరు ఆల్రెడీ పాజిటివే కదా. ఒక సూర్యుడు మరింత వెలగడం కోసం ఏం ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది చెప్పండి? మీలోనే ఆల్రెడీ అనంతమైన శక్తి, హయ్యర్ పవర్, డివైన్ పవర్, ఏదైనా అనండి, అది లోపల ఆల్రెడీ ఉంది. The kingdom of the God is within you అని బైబిల్లో చెప్పారు. దేవుని సామ్రాజ్యం మీలోనే ఉంది. స్వామి వివేకానంద చెప్తారు, ఆల్ పవర్స్ విత్ ఇన్, సమస్త శక్తి మీలోనే ఉంది. భగవద్గీతలో కూడా అంటారు, వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చడం కోసం వాళ్ళ హృదయాల్లో కొలువై ఉంటాను. సాక్షాత్తు ఆ దేవుడు, ఆ దైవం, ఆ శక్తి మన హృదయంలో కొలువై ఉన్నప్పుడు మన చుట్టుపక్కల నెగటివిటీ ఎలా వస్తుందండి? సూర్యుడు ఉన్న చోటుకి, వెలుగున్న చోటుకి చీకటి ఎలా వస్తుంది? కానీ దాని గ్రహింపు మనలో లేకపోవడమే అన్ని సమస్యలకి కారణమవుతుంది. మీలోనే ఉండి మిమ్మల్ని నడిపిస్తున్న ఆ హయ్యర్ పవర్, ఒక డివైన్ పవర్, ఒక ఎనర్జీ మీలో ఉంది అని ఒక చిన్న ఒక చిన్న స్మరణ చాలు. ఓకే, సో Negative వచ్చినా మిమ్మల్ని ఏమీ చేయలేదు. దాన్ని మార్చుకునే ప్రయత్నాలు ఏం చేయకండి. మీలోనే ఒక అనంతమైన హయ్యర్ పవర్ ఉంది అని చిన్న గ్రహింపు చాలు. లేదు అంటే ఇక్కడ నెగిటివ్గా ఏమీ లేదు, Negative అంటే ఏమీ లేదు అనే ఒక చిన్న ఆలోచన కూడా చాలు. మీరు కోరుకున్నవన్నీ జరుగుతాయి, మీరు అద్భుతంగా ఉంటారు.
మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయని మీకు అనిపించినా అవన్నీ కూడా తీరిపోతాయి. ఇక్కడ ప్రతిదీ కూడా మీకు అనుకూలంగానే ఉంది. అన్నీ మీ అభివృద్ధిలో భాగాలే. ప్రత్యేకించి మీరు ఏదో బాగా తెగ కష్టపడిపోయి నేనేం చేయాలి నేనేం చేయాలని ఎక్కువ ఆలోచించకండి. మీకు ఏది అవసరమో అది జరుగుతూ ఉంటుంది. మీకు ఉపయోగపడేవన్నీ టైంకి మీకు అందుతూనే ఉంటాయి. ఒక బిడ్డ పుట్టడానికంటే ముందే ఆ బిడ్డకు పాలు రెడీ, తల్లి పాలను రెడీ చేసి పెడుతుంది ఈ సమస్త విశ్వం, అనంతమైన శక్తి. అందుకే ఒక ఉంది అంటే మీరు ప్రత్యేకించి బాగా బిడ్డ పుట్ట పుట్టిన తర్వాత తనేమి చేయాల్సిన అవసరం లేదు. తనకు ఆల్రెడీ ఆహారం రెడీగానే ఉంటుంది. అలాగే మీకోసం అన్నీ రెడీగా ఉన్నాయి. వాటిని గ్రహిస్తే చాలు. మీకోసం అన్నీ రెడీగానే ఉన్నాయి. కానీ మీ మనసు, మీ అహంకారం, లేదు లేదు నేనేదో చేయాలి, నేనేదో సాధించాలి, నేనేమి చేయకపోతే ఎలా వస్తుంది అని మీ మనసు ఇలా నమ్మించబడ్డది ఎన్నో సంవత్సరాలుగా. ఆ మాయలోనే ఉండడం మూలాన సత్యాన్ని గ్రహించలేకపోతున్నారు. ఇక్కడ నెగటివిటీ అంటే ఏమీ లేదు, మీకు వ్యతిరేకంగా ఏమీ లేదు. మీరు ఏది కోరుకున్నా అది అది ఇప్పుడే ఇక్కడ మీ సొంతంగా అన్నీ ఉన్నాయి. సో ఈ సత్యాన్ని గ్రహించాలని నేను కోరుకుంటున్నాను. Thank you very much. Bye.